పోలీస్ స్టేషన్ అంతా నిశ్శబ్దంగా ఉంది. స్టేషన్ వరండాలో ఇద్దరు కానిస్టేబుల్స్ కూర్చుని ఆ పక్క కాకా హోటల్ నుంచి వచ్చిన టీ తాగుతూ వాళ్ళు మెల్లగా సంభాషించుకుంటున్నారు. ఉదయకాలపు ఎండ అయినా చాలా తీవ్రంగా ఉంది. వాటి కిరణాలు వరండాలోకి వెచ్చగా పరుచుకుంటున్నాయి. స్టేషన్ లోపల కంప్లైంట్ రైటర్ తనకి ఏమీ పని లేనట్టు ఫిర్యాదులు తీసుకునే పుస్తకాలను ముందు వేసుకుని మొబైల్ చూడడంలో మునిగిపోయాడు. ఎస్ఐ ఆ రోజు డ్యూటీ అప్పుడే ఎక్కినట్టున్నాడు. రిజిస్టర్లో సంతకం పెట్టి చైర్లో రిలాక్స్ గా కూర్చున్నాడు. స్టేషన్లో ఉన్న 4 సెల్స్ లో ముగ్గురు ఖైదీలు కామ్గా పడి ఉన్నారు. బయట వెహికల్ ని పార్క్ చేసి పరుగులాంటి నడకతో స్టేషన్ లోపలికి ఒక వ్యక్తి దూసుకుంటూ వచ్చాడు. అలా వేగంగా వస్తున్న ఆ వ్యక్తిని అప్పటి వరకు టీ తాగుతున్న ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ ఆగవయ్యా ఆగు అని అరవడంతో అతడు అక్కడే ఆగి తనకు కలిగిన ఆవేశానికి గాలి పీల్చుకుంటూ నిలబడ్డాడు. ఫాస్ట్ గా రావడం వలన ముఖం నిండా చెమటలు అలుముకున్నాయి. సుమారు 29 ఏళ్ల వయసు కలిగి ఉన్న ఆ వ్యక్తి పొడవుగా, తెల్లగా, శరీర ఛాయతో, ఆ పొడవుకు తగ్గ శరీర బరువుతో ఒక నిండైన వ్యక్తిలా ఉన్నాడు. దేనినైనా నిశితంగా పరిశీలించే చూపులు గల అతడి కళ్ళలో ప్రస్తుతం ఎందుకో తెలియని కంగారు, బెదురు కనిపిస్తున్నాయి అక్కడి వారికి. ఏమైంది అని ఆ ఇద్దరి కానిస్టేబుల్లో ఒక కానిస్టేబుల్ అడగగా దానికి ఆ వ్యక్తి తడబడుతూ, అది ఎస్ఐ గారు ఉన్నారా అని అడిగాడు. అందుకు మరో కానిస్టేబుల్, ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలా అని ప్రశ్నించగా అతడు లేదు, మాట్లాడాలి అని బదులిచ్చాడు. ఎస్ఐ గారు లోపల ఉన్నారు, వెళ్ళు అని అనడంతో సరేనంటూ అదే వేగంతో ఎస్ఐ ఆఫీస్ రూమ్ లోకి వెళ్ళాడు. ఫాస్ట్ గా తన రూమ్ లోకి వచ్చిన ఆ వ్యక్తిని చూస్తూ, ఎవరు మీరు? ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలా? ఇవ్వాలంటే అక్కడ కంప్లైంట్ తీసుకునే వ్యక్తి ఉన్నాడు, అక్కడికి వెళ్ళండి అన్న ఎస్ఐ మాటకి అతడు, కంప్లైంట్ ఏమీ కాదు సార్, నేను తప్పు చేశాను, నన్ను అరెస్ట్ చేయండి సార్. ఏం చేశావు అన్నాడు ఎస్ఐ. హత్య సార్, హత్య చేశాను అన్న ఆ వ్యక్తి మాటలకు తన సర్వీసులో ఎప్పుడూ ఇలా నేరుగా లొంగిపోయే వ్యక్తిని చూడకపోవడంతో కొంత ఆశ్చర్యపోతూ, వాట్, చంపావా? ఎవరిని? నా భార్యని. ఎందుకు? నా పనులకు అడ్డొస్తుందని సార్. అవునా? ఇప్పుడు బాడీని ఎక్కడ పెట్టావు? చూపించు అంటూ కుర్చీలో నుండి లెగుస్తూ, పద డెడ్ బాడీ ఎక్కడుందో చూపించు అని ఎస్ఐ ప్రదీప్ అడగడంతో ఆ వ్యక్తి, డెడ్ బాడీ లేదు సార్. ఏమిటి లేదా? లేదు సార్, నేను చంపింది 1 ఇయర్ క్రితం సార్. నువ్వు చంపినట్టు ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా? ఎవిడెన్స్ ఏమన్నా ఉందా అన్నాడు. ఎవిడెన్స్ ఏమీ లేదు సార్. నీ డీటెయిల్స్ చెప్పు. నా పేరు వివేక్, నా భార్య పేరు జాహ్నవి సార్. మేము మీ స్టేషన్ పరిధిలోనే ఉన్న ఏరియాలో ఉంటాం. నేను ఇక్కడే ఉన్న ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటాను. నేను సంవత్సరం క్రితం కొన్ని కారణాల వలన నా భార్యని హత్య చేశాను. మరి ఇప్పుడెందుకు వచ్చి లొంగిపోతున్నావు అని ప్రశ్నించాడు ఎస్ఐ ప్రదీప్. నాకు పశ్చాత్తాపం కలిగింది సార్. తప్పు చేశాననే బాధ నన్ను వెంటాడుతూ ఉంది సార్, అందుకే అంటూ బదులిచ్చాడు. ఇంతలో బయట నుంచి వచ్చిన ఒక కానిస్టేబుల్, స్టేషన్కి ఏదో కొరియర్ వచ్చింది సార్ అంటూ పార్సల్ చేతికి అందించాడు. ఆ వ్యక్తి మాటలు వింటూ ఆ ప్యాకింగ్ తెరిచి చూసిన ఎస్ఐ అతడి వైపు అలాగే షాక్తో చూస్తుండిపోయాడు.